ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా తాండూరు పట్టణంలో ఇందిరా చౌక్లో గల జయశంకర్ సార్ విగ్రహంకు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పూలమాల వేసి జయంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు భానుప్రకాష్ మాట్లాడుతూ ఈ దేశంలో గాంధీ జయంతికి సెలవు దినంగా ప్రకటించినట్లు జయశంకర్ సార్ జయంతిని కూడా సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే ఈ ప్రభుత్వం తెలంగాణ నీటిని ఆంధ్రాకు తరలిస్తున్న కుట్రని కూడా ఖండించారు. అలాగే సాయి కుమార్ మాట్లాడుతూ జయశంకర్ సార్ తెలంగాణ కోసం తన జీవితాన్ని అంకితం చేశారని అన్నారు. జయశంకర్ సార్ ఆశయాలను ముందుకు తీసుకురావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భానుప్రకాష్, సాయి కుమార్, శ్రీధర్ యాదవ్, బాలరాజ్, శివ, బీసీజేఏసీ నాయకులు కూడా పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ఒక పేరు, తెలంగాణ అని ఒక పేరు చెప్పుకున్నామంటే జయశంకర్ సార్ గుర్తొస్తాడు. నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం నుంచి తెలంగాణ తెలంగాణ అని గదం ఎత్తుకొచ్చిన వ్యక్తి జయశంకర్ సార్. జయశంకర్ సార్ జీవితంలో ఒక మాట చెప్పిండు, నా జీవితంలో నేను బతుకున్న బతుకున్న నా కట్టె కాలంత వరకు నా తెలంగాణను ఎప్పుడైనా తెలంగాణ ప్రత్యేక తెలంగాణ చూడాలని కోరుకున్న వ్యక్తి, తెలంగాణ కోసం జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి జయశంకర్ సార్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు జయశంకర్ ఆశయాలు, జయశంకర్ ఎటువంటి ఆలోచనలు తీసుకొచ్చిండో, తెలంగాణ వస్తే మనకి ఎటువంటి ఏమంటారు బతుకు వస్తుంది అనుకున్నామో అటువంటి బతుకులు రావట్లేదు. ఈరోజు ఈరోజు గవర్నమెంట్ లో ఎటువంటి బతుకులు ఉన్నాయంటే మా పిల్లలు నాలుగు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్లు రావట్లేదు. ఈరోజు వీళ్ళు చదువు చదువుకోవాలంటే పేద పిల్లలు చదువుకోవాలంటే అనకష్టంగా మారిపోయింది ఈరోజు కాలం. జయశంకర్ ఎటువంటి తెలంగాణ వస్తే మన బతుకులు ఎట్లా మారుతాయి అనుకున్నాడో అలాంటి బతుకులు మనకు రావట్లేదు. జయశంకర్ ఆశయాలను నిలబెట్టాలి. జయశంకర్ అటువంటి జయశంకర్ ఆలోచించినటువంటి తెలంగాణ రావాలని కోరుకుంటూ జై తెలంగాణ.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఈరోజు మా బీసీ జేఏసీ నాయకులు సాయి కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు తాండూరు పట్టణంలో ఇందిరా చౌక్లో ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా అందరికీ ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఒక్కొక్క ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంకి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. మహాత్మా గాంధీ భారతదేశానికి మహాత్మా గాంధీ ఎట్లనో ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ప్రొఫెసర్ జయశంకర్ సార్ కూడా ఒక వన్ ఆఫ్ the Gandhi అని కూడా అందరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి తెలంగాణ ఉద్యమకారుడు, ఆ రాష్ట్రాన్ని ఒక తెలంగాణ రాష్ట్రం రానికే ఒక ముఖ్య వ్యక్తిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంకి ఒక గాంధీ కాబట్టి అధికారికంగా జయంతి కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో అనేక ఉద్యమకారులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులకు అందరికీ కూడా రెండు వందల యాభై గజాల ప్లాట్లు ఇస్తామన్నారు. రెండు వందల యాభై గజాల ప్లాట్లు ఇప్పటికి కూడా దిక్కు లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొన్ననే మొన్న ఆంధ్ర ప్రాంతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి తెలంగాణ నీటి రెండు వందల టీఎంసీ నీరు కూడా బనకచర్ల ప్రాజెక్ట్ అనుకుంటా ఈ రోజు రేవంత్ రెడ్డి బనకచర్ల ప్రాజెక్టుకి మద్దతు తెలుపుతున్నారు. దీనిపైన కూడా తెలంగాణ ప్రజానికం, తెలంగాణ విద్యార్థి లోకం అందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు మంది ఎంపీలు ఉన్నారు. పదిహేడు మంది ఎంపీలల్లా కాంగ్రెస్ వాళ్ళు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీ ఎంపీలు కూడా ఉన్నారు. అసలు ఈ ఎంపీలు ఒక్క మాట కూడా ఆంధ్ర ప్రాంతానికి తెలంగాణ నీటి మొత్తం కూడా తరలిస్తుంటే ఎవరు కూడా ప్రశ్నించే ఇదే లేదే లేదు. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు అందరికీ కూడా ఒక ప్రాబ్లంగా కొనసాగించిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే తెలంగాణ మ్యాచింగ్ ఫెస్టివల్లో స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ మా రాష్ట్రం వచ్చిందాడే వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. ఏదైతే రెండు వేల ఒకటిలో విడుదల చేసిన కేసీఆర్ గవర్నమెంట్ తప్ప ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఒక్క పిల్లలకి కూడా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇవ్వడం లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మొత్తం కూడా నీ దగ్గరనే పెట్టుకున్నావు. ఈరోజు బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నావు, నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా గల్లా చేసినావు. కాబట్టి నువ్వు ఏం చేస్తావో తెలియదు. వెంటనే విద్యార్థులకి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాల్సిన బాధ్యత నీది అని విజ్ఞప్తి చేస్తూ జై హింద్, జై తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.